ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ ఇంట్లో మీ కుటుంబంలో ప్రేమానురాగాలు పెరగాలి అంటే ఏం చేయాలి? సింపుల్ నాన్న తెలియచేస్తాను, అది చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరగాలి అని అంటే ఇదే సమస్య అని చెప్పడానికి ఉండదు, కానీ కీచులాడుకుంటూ ఉంటారు ఎక్కువ మంది కూడా. ఉమ్మడి కుటుంబం కావచ్చు, లేదా ఎవరైనా ఇండివిజువల్గా ఫ్యామిలీ ఉంటూ ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య కావచ్చు, తండ్రి కొడుకు మధ్య కావచ్చు, పేరెంట్స్ పిల్లల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏది ఏమైనా సరే ఏంటి రీజన్ ఏమీ ఉండదు అక్కడ, కానీ ఊరికే కీచులాడుకుంటూ ఉంటారు. ఒక్కోసారి చిన్నదే కదా అనుకుంటే అది తీవ్రస్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి, శృతి మించుతుంటాయి. అది కట్ అయిపోవాలి ఎక్కడికక్కడ, దాన్ని ఊరికే ప్రొలాంగ్ చేసుకోకూడదు నాన్న. ఏవైనా సరే ఒక సమస్య వచ్చింది అని అంటే అదే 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 దాన్నే దాన్నే లాగి ఊరికే రబ్బర్ని బాగా సాగదీస్తే తెగిపోతుంది. ఏమవుతుంది? అంతవరకు సాగదీయొద్దు. ఒక అమ్మగా చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. ఒక 5 శుక్రవారాల పాటు మీరు మామూలుగా దీపారాధన అనేటువంటిది చేస్తారు. ఆ దీపారాధన అనేటువంటిది 5 ఒత్తులు వేసి, విడివిడిగా 5 ఒత్తులు అనేవి వేసి, అంటే పంచ ఒత్తులు 5 ఒత్తులు వేసి, మల్లె నూనె అని ఉంటుంది నాన్న, జాస్మిన్ మల్లె నూనె అనేది చక్కగా అది వేసి వాటిలో ముంచి తర్వాత ఆ ఒత్తుల్ని, లేదా అలా చక్కగా 5 ఒత్తులు పెట్టి మల్లె నూనె వేసి ఆ తర్వాత ఒత్తుని మనం ఇలా తడుపుతాము, ఆ తర్వాత వెలిగిస్తాము. ఆ విధంగా 5 శుక్రవారాల పాటు 5 ఒత్తులు వేసి మల్లె నూనె అనేటువంటిది ఇంపార్టెంట్ వేసి వెలిగించారు అని అంటే డెఫినెట్గా అందరి మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, ప్రేమానురాగాలు ఇవి పెరగాలి. ఎప్పుడు కూడా కుటుంబంలో ఉండవలసింది కలిసికట్టుగా ఉండడము. చిన్న చిన్నది పోనీ మా అమ్మే కదా అన్నది, మా నాన్నే కదా అన్నారు అంటే ఆ స్పోర్టినెస్ పిల్లలు రావాలి. పిల్లలకు కూడా అయిన దానికి కాని దానికి కోపాలు తెచ్చుకుంటున్నారు, చాలా తప్పు. మిమ్మల్ని అనే హక్కు కన్నవాళ్ళకే ఉంటుంది. కన్నవాళ్ళకి అన్నీ తెలుసు నాన్న, అంతే తప్పించి నాకు జాతకాలు వ్యక్తిగతంగా కూడా ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో చెప్పుకుంటుంటారు. కాకపోతే వాస్తవంగా బీ ప్రాక్టికల్. ఏదైనా సరే పిల్లలు తప్పటడుగులు వేసేటప్పుడు పక్కన ఏదైనా సంపో అది ఉందంటే పేరెంట్ ఎవరు చూస్తే గబక్కన లాగేస్తారు. మరి ఎందుకోసం? రక్షణగానే కదా. ఇవి కూడా అంతే, నిజ జీవితంలో కూడా కాస్త మేము పెద్దవాళ్ళమయ్యాము, నాకు నువ్వు చెప్పక్కర్లేదు అనుకోవద్దు. ఎప్పుడు కూడా సవ్యమైన మార్గంలో వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ మందలిస్తూ ఉంటారు. దాన్ని మందలించడం అంటారు. దాన్ని ఏదో పెద్ద కోపం చేయటం, మిమ్మల్ని తిట్టటం, కొట్టటం ఉద్దేశం కాదు. ఒకవేళ చేయి చేసుకున్నా మీ క్షేమం కోరే చేయి చేసుకుంటారు తప్పించి మీ మీద కోపంతో అయితే కాదమ్మా.
మేము ఇంత పెద్దవాళ్ళమయ్యాము, నన్ను పట్టుకొని నువ్వు కొడతావా, చాలా తప్పు. ఎంత పెద్దవాళ్ళైనా తల్లిదండ్రులకు మీరు పిల్లలే. ఈ దారి తప్పు అని చెప్పి తెలియజేయడం వాళ్ళ ధర్మం, తెలియజేస్తారు. వినడం మీ బాధ్యత, పిల్లలు వినాలి. ఎంత పెద్దవాళ్ళైనా తల్లిదండ్రులకు మీరు పిల్లలే. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ మధ్యకాలంలో చాలా చాలా మంది కూడా వచ్చారు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్కి. అమ్మవారి దయ వల్ల వాటికి రెమెడీస్ తెలియచేయటం జరిగింది. కాస్త రిలీఫ్, రిలాక్సేషన్ ఉన్నామమ్మా అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు ఇలాంటివి నేను తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఇలాంటి వాడికి ఇట్లా సింపుల్గా తెలియజేస్తా, పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నదేమీ కాదు. అయినా కానీ ఇంకా సమస్య సమస్యగా ఉండిపోయింది అని బాధపడేటువంటి వాడి వ్యక్తిగత జాతకం అనేది ఇంపార్టెంట్. వాళ్ళది అసలు నక్షత్రం ఏమిటి, రాశి ఏమిటి, లగ్నం ఏమిటి, ఏ స్థానంలో ఎవరున్నారు, ఇవన్నీ కూడా చూడాలి నాన్న. ఏది లేకుండా గబ గబ చెప్పేయటం కాదు. ఇది ఓవరాల్గా పరిహారాలు అనేది ఓవరాల్గా అందరూ చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా జాతకానికి పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. అలా చేయించుకుంటే చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.